ఓం నమః శివాయ. ఈరోజు 44వ పారాయణ. మాయా నిర్మిత నగరమునందు నారదుడు శీలనిధి కుమార్తెను చూచి మోహించుట, విష్ణుదేవునితో ఆ స్వామి రూపము నిమ్మని అడుగుట, భగవంతుడు తన రూపముతో పాటు వానరముఖము నొసగుట, శీలనిధి కుమార్తె భగవంతుని వరించుట, కోపించిన నారదుడు శివగణములకు శాపము నొసగుట. సూతుడు వచించెను. మహర్షులారా, నారదముని యథేచ్ఛగా అచ్చట నుండి వెళ్ళిపోయెను. భగవంతుడగు శివుని కోరికతో మాయా విశారదుడగు శ్రీహరి అప్పటికప్పుడు తన మాయను ప్రకటించెను. ఆ స్వామి మునివచ్చడి మార్గమున 100 యోజనముల విస్తారము గల ఒక విశాల నగరమును నిర్మించెను. అది అద్భుతమును గొలుపుచు మనోహరముగా ఉండెను. భగవంతుడు దానిని తన వైకుంఠలోకము కంటే రమణీయముగా సృజించెను. రకరకములైన వస్తువులు ఆ నగర శోభను ఇనుమడింపచేయుచుండెను. అచ్చట స్త్రీ పురుషుల కొరకు అనేక విహార స్థలములుండెను. ఆ నగరము నాలుగు వర్ణముల ప్రజలతో నిండియుండెను. అచట శీలనిధి అను మహదైశ్వర్య సంపన్నుడగు రాజు రాజ్యము చేయుచుండెను. అతడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించు ప్రయత్నములో నుండెను. అందువలన ఆ మహోత్సవమునకు ఏర్పాట్లు జరిగెను. ఆయన కుమార్తెను వరించుటకు ఉత్సుకులై నలువైపుల నుండి చాలామంది రాజకుమారులు వచ్చియుండిరి. వారు అనేక విధములైన వేషభూషలతో సుందరమైన అలంకారములతో శోభిల్లుచుండిరి. ఆ నగరమంతయును రాజకుమారులతో నిండియున్నట్లు కనిపించెను. ఆ సుందరమైన రాజనగరమును చూచి నారదుడు మోహితుడయ్యను. ఆయన మహారాజగు శీలనిధి భవనద్వారము దగ్గరకు వెళ్ళెను. మునిశ్రేష్ఠుడగు నారదుని రాకను గమనించి శీలనిధి రత్నఖచిత సింహాసనము నిడి పూజించెను. తదుపరి సౌందర్యవతియగు తన కుమార్తె శ్రీమతిని పిలిపించి నారద మహర్షి చరణములకు ప్రణమిల్ల చేసెను. ఆ కన్యను చూచి నారదుడు చకితుడయ్యను. ఇట్లు పలికెను: రాజా, దేవకన్యతో సమానమైన సౌందర్యవతి అదృష్టరాలగు ఈ కన్య ఎవరు? మునీంద్రుని మాటలు విని మహారాజు చేతులు జోడించి ఇట్లు తెలిపెను: మునీంద్ర, ఈమె నా పుత్రిక, పేరు శ్రీమతి. ఈమెకు వివాహమనరించు సమయము ఆసన్నమైనది. ఈమె సుందరమైన వరుని వరించుటకు స్వయంవర స్థలమునకు వెళ్ళవలసి ఉన్నది. ఈమె యందు సకల శుభలక్షణములు గోచరించుచున్నవి. మహర్షి, ఈమె అదృష్టమును తెలుపుము.
రాజు ఈ విధముగా అడుగగా కామవిహ్వలుడైన నారదమునీంద్రుడు ఆ కన్యను పొందవలనన్న కోరికను మనస్సులో నుంచుకుని మహారాజుతో ఇట్లు పలికెను. రాజేంద్ర, నీ కుమార్తె సకల శుభలక్షణ సంపన్నురాలు, పరమ సౌభాగ్యవతి, గొప్ప భాగ్యశాలి, ధన్యురాలు. సాక్షాత్తు లక్ష్మీదేవి వలె సకల సుగుణములకు ఆలవాలము. ఈమెకు కాబోవు భర్త నిశ్చితముగా భగవంతుడగు శంకరునితో సమానమైన వైభవశాలి, సర్వేశ్వరుడు, అపరాజితుడు, వీరుడు, కామవిజయుడు, సమస్త దేవతలలో శ్రేష్ఠుడు అయి ఉండును. ఇట్లు పలికి రాజు నుండి సెలవు గైకొని స్వేచ్ఛా విహారియగు నారద మునీంద్రుడు అట నుండి వెళ్ళిపోయెను. ఆయన కామవశుడై ఉండెను. శివమాయ అతనిని ప్రత్యేకమైన మోహములో పడవేసి ఉండెను. నేను ఈ రాజకుమారిని ఎట్లు పొందగలను అని ఆలోచించుచుండెను. స్వయంవరమునకు వచ్చిన రాజకుమారులందరినీ వదిలి ఈమె నన్నే వరించవలెను. ఇది ఎట్లు సంభవము కాగలదు? నారీమణులందరకు సౌందర్యమనన మిక్కిలి ప్రేమయుండెను. సౌందర్యమును చూచియే ఈమె సంతోషముతో నా అధీనురాలుగాగలదు. ఇందులో సంశయము లేదు. ఇట్లు ఆలోచించి కామవిహ్వలుడైన మునీంద్రుడు అప్పటికప్పుడు భగవంతుడుకు విష్ణు రూపమును పొందుటకు వైకుంఠమునకు వెళ్ళెను. అచ్చట భగవంతుడుకు విష్ణుదేవునకు ప్రణమిల్లి ఇట్లు పలికెను. ప్రభు, నేను ఏకాంతమున మీతో ఈ విషయమునంతైనూ చెప్పెదను. దానికి విష్ణుమూర్తి అంగీకరించి నారదుని వెంట ఏకాంతమున ఆసీనుడయ్యను. మునీంద్ర, ఇప్పుడు నీవు నీ విషయమును తెలుపుము అని పలికెను. అప్పుడు నారదుడు ఇట్లు పలికెను. భగవన్, మహారాజు శీలనిధి మీ భక్తుడు. ఆయన సదా ధర్మపాలనయందు తత్పరుడు. ఆయనకు విశాలలోచన యొక్క ఒక కన్య కలదు. ఆమె మిగుల సౌందర్యవతి, పేరు శ్రీమతి. ఆమె విశ్వమోహిని రూపముతో ఖ్యాతి చెందినది. మూడు లోకములలో రూపవతి. ప్రభు, నేను ఆ సుందరిని శీఘ్రముగా వివాహమాడదలంచితిని. రాజగు శీలనిధి తన కుమార్తె కోరిక మేరకు స్వయంవరమును చాటించెను. నలువైపుల నుండి వేల కొలది రాజకుమారుడు అచటికి విచ్చేసిరి. ప్రభు, నేను మీ ప్రియసేవకుడను కనుక మీరు నా స్వరూపమును అనుగ్రహింపుడు. దాని వలన నిశ్చితముగా రాజకుమారి శ్రీమతి నన్నే వరించును. సూతుడిట్లు పలికెను. మహర్షులారా, నారదముని మాటలను విని భగవంతుడగు మధుసూదనుడు నవ్వెను. పరమాత్ముడగు శంకరుని ప్రభావమును మనస్సులో స్మరించి దయాళువగు ప్రభువు ఇట్లు సమాధానమొసగెను. సశేషము. ఓం నమః శివాయ.